జనసేన పార్టీలో నిబద్ధతకి విలువ లేదా అన్నిటికీ మించి నిజాయితీతో మీతో ప్రయాణం చేస్తే మీరు నమ్మరా వేరే పార్టీల్లో విధేయతకి పట్టం కడితే జనసేన పార్టీలో విధేయతకి ఉరితాడేశారు వాళ్ళు పట్టం కట్టారు మీరు ఉరితాడేశారు విధేయతకి పట్టం అంటే తంగిరాల స్వామి గారి దగ్గర డబ్బులున్నాయా కొలికల్పూడి శ్రీనివాస్ గారి దగ్గర డబ్బులు ఉన్నాయా కాగిత కృష్ణప్రసాద్ గారి దగ్గర డబ్బులు ఉన్నాయా వర్ల కుమార్ రాజా గారి దగ్గర డబ్బులు చాలా మంది దగ్గర డబ్బులు లేవు కదా పార్టీ కోసం నిలబడి విధేయత చూపించినందుకే కదా టికెట్లు ఇచ్చారు వాళ్ళకి మరి జనసేన పార్టీలు విధేయత చూపిస్తే కనీసం మాకు టికెట్లు కాదు కదా మమ్మల్ని పట్టించుకునే నాదుడే ఎందుకు లేడు మాతో పిలిచి మాట్లాడే తీరిక ఓపిక లేనప్పుడు మీరు పార్టీలు ఎందుకు పెట్టడం మాలాంటోళ్ళందరితో కొత్త తరం రాజకీయ నాయకులతో ఎందుకు చెలగాటం ఆడడం పొత్తు అంట పదేళ్ళు బలంగా ఉండాలని కోరుకుంటున్నారంట అంటే మమ్మల్ని పదేళ్ళు జెండా మోసే కూలీలుగా చేయాలనా ఇంకా పదేళ్ళు జెండా మోసే కూలీలుగా చేయాలా మమ్మల్ని ఇరవై ఒకటిలో ఇరవై ఒకటిలో ఎవరికి ఎన్ని స్థానాలు అందరికీ తెలుసు కదా ఎవరికెన్ని స్థానాలు తెలుసు కదా అంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు వరకు మేము మా రెండు భుజాల మీద రెండు జెండాలు వేసుకొని అరిగిపోవాలా అరిగిపోవాలా మేము అంటే ఇప్పుడున్న నాయకుడిని ముఖ్యమంత్రి చేయడమే కాదు వాళ్ళ కుటుంబంలో ఇంకెవరెవరిని ముఖ్యమంత్రి చేయాలో కూడా మీరే పేర్లు రాసిచ్చేయండి రాసిచ్చేయండి చేసేస్తాం జనసేన పార్టీలో ఉన్న పాపానికి మేము బానిసల్లా బతకాలా జెండా కూలీలా బతకాలా బతకాలా మీరు చెప్పండి ఎవరు ముఖ్యమంత్రి కావాలో అలా తర్వాత ఎవరు కావాలో అలా తర్వాత ఇంకెవరు కావాలో చెప్తే జన సైనికులందరం జెండా మోసే కూలీలుగా సిద్ధంగా ఉంటాం ముందే చెప్పారు స్థానిక సంస్థల ఎన్నికల్లో పొత్తులో భాగంగా జనసేన పార్టీ ఒకటి బై మూడో వంతు సీట్లే తీసుకుంటారంట ఆ ఒకటి బై మూడో వంతు సీట్లలో మళ్ళీ భారతీయ జనతా పార్టీకి యాభై శాతం ఇవ్వాలంట అంటే ఒక నియోజకవర్గంలో ఇరవై ఒకటో ఇరవై రెండో ఉంటే జనసేన పార్టీకి వచ్చే స్థానాలు ఎన్ని అవుతాయి మూడో నాలుగో అవుతాయి ఆ మూడో నాలుగో జనసేన పార్టీ వాళ్ళకే వస్తాయని గ్యారంటీ ఏంటి లాగే వేరే పార్టీ నేతలు వచ్చి కండువా కప్పుకుంటే ఆ మూడు నాలుగు కూడా ఆ పార్టీలోకే కదా ఇస్తారు మళ్ళీ అసెంబ్లీ సీట్లే మీరు ఇవ్వలేదు కదా రేపు కార్పొరేషన్లోనో పంచాయతీల్లోనో ఇంక ఇస్తారా సీట్లు ఇస్తారా అసలు జనసేన పార్టీ వాళ్ళని రాణిస్తారా జనసేన పార్టీ కదా సమాప్తం అవదా సమాప్తం అవదా మమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు కల్పించి మీలో ఒక చెగోవేరని చూసుకున్నాం ఒక ఉద్యమకారుని చూసుకున్నాం మీరు నిలబడతారనుకున్నాం మీరు ఇలా నట్టేయటం ముంచేస్తారని మా కల్లో కూడా ఊహించాల మా కల్లో కూడా ఊహించాల యువత భవిష్యత్తుకి మీరు అండగా నిలబడతారనుకున్నాం మా కళల్ని ఇలా కాల రాసేస్తారని తెలిస్తే మీతో ఎందుకుంటాం ఎందుకుంటాం ఇదేదో పోతే మా ఇటు సీట్ రాలేదనో ఆవేదనతోనూ మాట్లాడట్లా నేను చెప్పే ప్రతి మాట కూడా నిజం నేను చెప్పే ప్రతి మాట మీరు విశ్లేషణ చెయ్యండి విశ్లేషణ చెయ్యండి నా మీద సాయంత్రం నుంచో రేపటి నుంచో చాలా మంది ప్రెస్ మీట్లు పెట్టచ్చు ఇష్టానుసారం మాట్లాడచ్చు ఇంకా మాట్లాడతా ఇంకా మాట్లాడతా నాదేండ్ల మనోహర్ లాంటి వ్యక్తి పశ్చిమ నియోజకవర్గంలో ఎవరెవరితో ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారో తెలుసు వస్తా తెనాలి పెడతా అక్కడే ప్రెస్ మీట్ అక్కడే మాట్లాడతా చాలా వాస్తవాలు ఇంకా ఉన్నాయి బయట పెడతా బయట పెడతా అవలా ఇంకా ఇంకా అవలా చిత్త చివరిగా ఒకే ఒక్క మాట దేనికి నాకు భయం లేదు నేను చెప్పేయన్ని నిజాలే అని నేను సంపూర్ణంగా నా గుండె మీద చెయ్యేసుకొని చెప్పగలను చెప్పగలను పవన్ కళ్యాణ్ గారిని ఒకే ఒక్క కోరిక కోరుకుంటున్నా రేపు పిఠాపురంలో మీ సొంత ఇల్లు రోప్రవేశం చేస్తున్నారు కదా అక్కడికి మీరు అన్న లిజినోవ్ గారితో రావాలి గృహప్రవేశం చెయ్యాలి నెల రోజుల పాటు ప్రచారంలో పాల్గొనేలాగా మీరు ఏర్పాట్లు చేయాలి ఏర్పాట్లు చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నా మరిన్ని విషయాలు నా రాజకీయ భవిష్యత్తుకు సంబంధించిన విషయాలన్నీ కూడా తొందరలోనే ప్రకటిస్తా తెలుస్తాయి మీకు అన్ని ఆధారాలతోనే ఇస్తాను మీకు అన్ని ఆధారాలే బయట పెడతా అప్పుడే ఎక్కడ రేపు ఒక్కరోజే కదా ఉగాది ఉంది అవగానే మళ్ళీ మాట్లాడుతాం నేనైతే రాజీనామాని పంపించేట రాజీనామాని పంపించాను పవన్ కళ్యాణ్ గారు దృష్టికి వెళ్తదా పార్టీ కార్యాలయానికి వెళ్తుందా కాదు జనసేన పార్టీయే వాట్సప్లో నడుస్తుంది నేను కూడా వాట్సాప్ ద్వారానే పార్టీ వర్గాలకి పంపించాను చెప్తా అని రెండు రోజుల్లో మీకు తెలుస్తాయి రెండు రోజుల్లో తెలుస్తాయి అదే తప్పేముంది వేయకూడదా వేయకూడదా విజు అందరికి చెప్పే సూత్రమేమో రాజకీయాల్లో శాశ్వత శాశ్వతలు శాశ్వత మిత్రులు ఉంటారా అందరికీ లేని అందరికీ లేని సూత్రాలు ఒక్క మహేష్కే వర్తిస్తాయా నిస్వార్థంగా నిజాయితీగా జనసేన పార్టీకి పనిచేస్తే మాకేం లభించింది విజయ్ గారు ఏం లభించింది మంచి ప్రశ్న అడిగారు మంచి ప్రశ్న అడిగారు రాజధానిలో రాజధానిలో ఇందాకే చెప్పా మీరు ఆ మాట మళ్ళీ చెప్తున్నా జనసేనని రాజధానిలో నేను బతికిచ్చా పవన్ కళ్యాణ్ గారు నన్ను చంపేశారు రాబోయే రోజుల్లో నాది రాజకీయ పునర్జన్మే నా ఇష్టం వచ్చిన జెండా పట్టుకుంటా అదే చెప్పాయి ఇప్పుడు రాజకీయాల్లో మమ్మల్ని చంపేసిన తర్వాత పునర్జన్మలో మాకు నచ్చిన పని చేస్తాం అన్ని తెలుస్తాయి రెండు రోజులు మూడు జెండాలు మోసారు నిన్నటి వరకు అందరు ఇంకేమి పెద్ద మ్యాటర్ ఉంది అంత ముందు మూడు మోసాం ఆరు మోసాం ఇంక ఇంతకన్నా ఏం మోయాలి எந்த <tries> ఇంకా <tries> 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 <tries>